Hey hi guys, welcome back to our my channel bhuvana vlogs. So మీరందరు తమ్నేల్ చూసే ఉంటారు కదా, సో చూసే వచ్చుంటారని కూడా నేను అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తూ ఉండుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో నేను <clears throat> సుత్తి సోది లేకుండా డైరెక్ట్గా మ్యాటర్కి అయితే వచ్చేద్దామని అనుకుంటున్నాను. సో మ్యాటర్ ఏంటి అంటే, bhuvana vlogs అనే ఛానల్, నా యూట్యూబ్ ఛానల్ మొనిటైజేషన్ అయ్యింది. సో నేను ఈరోజు మీ ముందుకు కెమెరా ముందుకు ఎందుకు వచ్చాను అంటే, నా సబ్స్క్రైబర్స్కి నా హ్యాపీనెస్ పంచుకుందామని చెప్పేసి నేనైతే కెమెరా ముందుకైతే రావడం అనేది జరిగింది. సో ఏంటి ఆ హ్యాపీనెస్ అని అనుకుంటున్నారా? యూట్యూబ్లో ఫస్ట్ టైం నాకు ఫస్ట్ పేమెంట్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఇదంతా మీ వల్లనే, నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you, thank you so much. ఇక మీదట కూడా నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, మీరందరూ నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి అని కూడా నేను అనుకుంటున్నాను. నాకైతే యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, మొనటైజేషన్ అంటే అయ్యింది. చూడండి, నాలాగా ఇంకా మీలో ఎవరైనా డబ్బు సంపాదించాలి అని అనుకుంటున్నారా? సో డబ్బు సంపాదించాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనుకునే వాళ్ళకైతే నేను ఒకటే సజెషన్ ఇస్తానండి. సో నేను సజెషన్స్ ఇవ్వడానికంటే నేనంటే అందరిలాగే గసురుకోను, తిట్టుకోను, ఏమి చేయను. అందరూ గసురుకుంటారని నేనంటే చెప్పట్లేదు. సో నాకు సపోర్ట్ చేయడం అంటే చాలా ఇష్టం, అండ్ అలానే ఎంకరేజ్ చేయడం కూడా చాలా ఇష్టం. సపోర్ట్ అంటే ఇంకా ఇంకా బాగా చేస్తాను, మీరు ఏదైనా చేయగలరు ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే చూసారు కదా, నాకైతే యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది కదా. సో మీరు కూడా యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలి, క్రియేట్ చేయాలి, యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి అని అనుకుంటున్నారా? సో మీకైతే నేను కొన్ని మంచి మాటలు చెప్పాలి అని అనుకుంటున్నాను. పెట్టండి గైస్, ఎవరైనా సరే. జాబ్ లేని వాళ్ళు చాలా మంది ఉంటారు, ఇంటి దగ్గర ఉండే వాళ్ళు ఉంటారు, చాలా మంది మ్యారీడ్ అయ్యి ఇంట్లో ఖాళీగా కూర్చుండే వాళ్ళు ఉంటారు, జాబ్ చేయాలనుకున్నా సరే జాబ్ చేయలేని సిచ్యువేషన్లో చాలా మంది ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ నేను ఒక మంచి సజెషన్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఏంటంటే, నాకు కూడా డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది, నేను ఇంట్లో ఖాళీగా కూర్చుంటున్నాను. సో ఏం చేయాలో తెలియక పీజీ చదవాలి, అయితే పీజీ చదవాలి అయితే ఇంకా చాలా టైం ఉంది. సో ఈ గ్యాప్లో నేను ఇంట్లో కూర్చొని ఏం చేస్తాను అని చెప్పేసి కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టడం జరిగింది. సో ఆ యూట్యూబ్ ఛానల్లో నేను ఇంత అమౌంట్ ఎలా సంపాదిస్తున్నాను, దానికి కారణం మీరే. మీరు నాకు సపోర్ట్ చేయబట్టే నేనైతే అమౌంట్ అనేది సంపాదిస్తున్నాను. మీరు ఇంకా ఆలోచించకండి ఫ్రెండ్స్, అస్సలు అంటే అస్సలు ఆలోచించకండి. ఆలోచించకుండా యూట్యూబ్ ఛానల్ అనేది పెట్టేసేయండి. ఇంకా ఏంటి లేట్ పెట్టడానికి ఇంకా రీజన్స్ ఏమైనా ఉన్నాయా? సో ఫస్ట్ అయితే యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టేయండి. సో యూట్యూబ్ ఛానల్ ఎలా పెట్టాలి, ఏం కంటెంట్స్ పెట్టాలి అని ఆలోచిస్తున్నారా? ఏం కంటెంట్స్ అనేవి ఏమి దొరకట్లేదా? సో ఆలోచిస్తున్నారా? సో నేనైతే మీకు సజెషన్స్ ఇస్తాను. మంచిగా మంచి ఛానల్స్ అనేవి పెట్టండి. మంచి ఛానల్స్ అంటే ఏమిటి? సో మీకు వ్లాగ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు నాదంటే bhuvana vlogs అనేది ఒక వ్లాగ్. సో మీకు బ్యూటిషియన్ గురించి పెట్టుకోండి, స్టడీ గురించి పెట్టుకోండి, నేచర్స్ గురించి పెట్టుకోండి. ఇంకా కొంతమందికి డ్యాన్స్ వచ్చి ఉంటారు, డాన్సింగ్ ఛానల్స్ పెట్టుకోండి. చాలామంది సాంగ్స్ పాడుతూ ఉంటారు, సాంగ్స్ ఛానల్స్ పెట్టుకోండి. కుకింగ్ ఛానల్ మెయిన్, కుకింగ్కే చాలా రీచ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామందికి ఈ కాలంలో వంటలు అనేవి ఎవరికి రావట్లేదు కదా. సో వంటలు వండడం కోసం అని చెప్పేసి చాలామంది యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తున్నారు కదా. సో మీరు కుకింగ్ ఛానల్ పెట్టుకుంటే త్వరగా రీచ్ వస్తుందని నేను అనుకుంటున్నాను. సో మీరు ఏ ఛానల్ పెట్టుకున్నా సరే కష్టపడండి ఫ్రెండ్స్. కష్టపడితేనే డబ్బు అనేది వస్తుంది. కష్టపడకుంటే ఎవరికి ఏ డబ్బు అనేది ఎవరు ఇచ్చారు. కష్టపడితేనే తర్వాత మనం సుఖపడగలం. అది నా ఫిలాసఫీ. సో యాక్చువల్గా ఏంటంటే కష్టం అనేది చాలా ఇంపార్టెంట్. యూట్యూబ్లోకి వచ్చాక వీడియో తీసామా అప్లోడ్ చేసేసామా అని కాదు, ఒక వీడియో అప్లోడ్ చేసామంటే చాలా క్లారిటీ అనేది ఉండాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా క్లారిటీగా తీయాలి. మన వీడియోస్ చూసే వాళ్ళకి చాలా మంచిగా కనిపించాలి, కంటెంట్ మంచిగా ఉండాలి. మెయిన్ ఏంటి అంటే కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మంచి మంచి కంటెంట్స్ తీయండి, మంచి మంచి కంటెంట్స్ వెతకండి, మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళండి, వీడియోస్ తీయండి, మంచిగా తీయండి. సబ్స్క్రైబర్స్ ఎందుకు రారు? మీరు మంచిగా మాట్లాడండి. ఇప్పుడు మీరు ఛానల్ పెట్టగానే ఎవరికి వ్యూస్ అనేవి ఎవరికి వచ్చేవండి. ఛానల్ పెట్టగానే వెంటనే ఎవరు కూడా సక్సెస్ అయిపోరు, కొంచెం టైం అనేది పట్టుద్ది. ఒక సంవత్సరం ఉండొచ్చు, 2 సంవత్సరాలు ఉండొచ్చు, 3 సంవత్సరాలు ఉండొచ్చు, 4 సంవత్సరాలు ఉండొచ్చు, ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. కొంతమంది బై లక్ ఛానల్ ఈ రోజు పెట్టగానే ఆఫ్టర్ ఒక 1 వీక్, ఒక 2 డేస్కో, లేకపోతే విత్ ఇన్ 1 సెకండ్లోనో, లేకపోతే విత్ ఇన్ 1 డేలోనో సంథింగ్ సంథింగ్ ఒక రోజులో సక్సెస్ అయిపోతారు. సో అందరూ అలా అవ్వాలని లేదు కదా, కష్టపడితేనే మనకి డబ్బు అనేది వస్తుంది ఫ్రెండ్స్. దీనికేంటి డబ్బు వచ్చేసింది, ఇదేంటి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని అనుకుంటున్నారా? నేను కష్టపడ్డాను కాబట్టి నాకు డబ్బు అనేది వచ్చింది. నేను కష్టపడకపోతే నాకు డబ్బులు ఎవరు ఇస్తారు? నాకు వ్యూస్ వచ్చినాయి అండ్ నా అకౌంట్ మంచిగా రీచ్ అయిందంటే దానికి కారణం ఎవరు? మీరే కదా, మీరు సపోర్ట్ చేయబట్టే కదా. అదే మీరు కూడా స్టార్ట్ చేస్తే నేను సపోర్ట్ చేస్తాను, మీ ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ చేస్తారు, అందరూ సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేయని వాళ్ళంటే ఎవరు ఉండరు కదా. ఇంకేంటి లేటు చూస్తున్నారు కదా, నాలాగా ఎవరికైనా డబ్బు సంపాదించాలి అనుకుంటే కనుక లేట్ చేయకుండా మీరు కూడా మంచిగా ఛానల్ క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తూ ఉండండి. డైలీ వ్లాగ్స్ పెట్టండి గైస్, అంటే I mean daily videos పెట్టండి. డైలీ వన్ డే విడిచి వన్ డే పెట్టినా ఓకే, కాకపోతే ఏం పెట్టినా సరే మంచి వీడియోస్ పెట్టండి, మంచిగా టైటిల్ ఇవ్వండి, మంచి కంటెంట్స్ వెతకండి. ఎందుకు రారు మీకు చెప్పండి? సో ఇప్పుడు నాలాగా మీకు కూడా మీ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అంటే మీరు డైలీ వీడియోస్ అప్లోడ్ చేయాలి, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలి, క్యామ్ క్వాలిటీ అనేది మంచిగా ఉండాలి. సో అంత మంచిగా ఉంటే యూట్యూబ్ అనేది మన ఛానల్ని మానిటైజేషన్ అనేది చేస్తుంది. ఉత్తిగా ఎవరు నువ్వు వీడియోస్ అప్లోడ్ చేయగానే ఉత్తిగా ఎవరు ఇచ్చారు. 1K subscribers, 4000 watch hour, $100 అనేది దాటితేనే మీకు అమౌంట్ అనేది వస్తుంది గైస్. సో ఆలోచించుకోండి మీరే బాగా. సో చాలామంది కష్టపడుతూ వాళ్ళ మినిమం వాళ్ళకి పాకెట్ మనీ కూడా లేకుండా చాలామంది కష్టపడుతూ ఉంటారు. ఈవెన్ నేను కూడా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. నేనేమి మీలా రిచ్ ఏం కాదు ఫ్రెండ్స్, నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీనే. సో నాకు ఫీజెస్ కట్టుకోవాలంటే నాకు చాలా సఫర్ అవ్వాల్సిన అంత సిచ్యువేషన్స్ వస్తున్నాయి. సో నేను అవన్నీ ఫేస్ చేశాను కాబట్టి నేను ఎందుకు సక్సెస్ అవ్వకూడదు? నాకు కష్టపడడం రాదా? నాకు వీడియోస్ చేయడం రాదా? నేను ఏం చేయలేనా? నేను దేనికి పనికి రానా అని నేను ఆలోచించే ఛానల్ పెట్టడం అనేది జరిగింది. సో నేనైతే ఈరోజు మీ దయ వలన, మీ సపోర్ట్ వలన, మీ కేర్ అండ్ మీ లవ్, మీ లాట్స్ ఆఫ్ లవ్ వలన నేనైతే ఛానల్లో నుంచి అమౌంట్ తీసుకోవడం అనేది జరిగింది. సో ఇంకా ఏంటి లేట్, ఇంకా ఏదైనా ఆలోచిస్తున్నారు, ఇంకా ఏదైనా డౌట్ ఉందా చెప్పండి, చెప్పండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే చెప్పండి, నన్ను ఏదైనా అడగండి, పర్వాలేదు. కామెంట్స్లో నేనంటే సజెషన్లు ఇస్తాను. సో మీరైతే మంచిగా వీడియోస్ అయితే పెట్టండి, సరేనా ఫ్రెండ్స్? ఇంకా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, సరేనా అండి? ఇంకా ఏంటంటే మరి లేటు, కొంచెం ఆలోచించండి మీరు కూడాను. ఎందుకంటే చాలామంది ఇంట్లో ఉంటాము, చాలామందికి మ్యారీడ్ అయి ఉంటుంది. సో వాళ్ళందరూ ఏం చేయాలో తెలియక ఇంటి దగ్గరే ఉంటారు, ఫోన్స్ యూస్ చేస్తూ ఉంటారు. సో యూస్ చేసే బదులు ఏదో ఒకటి చేయొచ్చు కదా. కొంతమందికి ఫ్యాషన్ డిజైన్ అదే డిజైనింగ్ అంటే ఇష్టం కదా. సో అలాగా లేకపోతే స్టిచ్చింగ్ అంటే చాలా మందికి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మిషన్ ఉండే వాళ్ళు ఉంటారు. అలా చిన్న చిన్నవి ఏదో ఒకటి తయారు చేసి యూట్యూబ్లో పెడుతూ ఉండండి. ఒక రోజు కాకపోతే రెండో రోజు సక్సెస్ అవుతారు, రెండో రోజు కాకపోతే మూడో రోజు సక్సెస్ అవుతారు. ఏదో ఒక రోజు సక్సెస్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇప్పటి వరకు <clears throat> ఇంత చూసారు కదా. సో మీకు ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్, ఏంటి అంటే ఇది నా ఛానల్ నుంచి అయితే మానిటైజేషన్ అయ్యిందైతే కాదు. ఈ అమౌంట్ మా డాడీ నాకు కాలేజ్ ఫీజు కట్టమని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. నేనైతే నార్మల్గా ఇంకా సరదాగా ఇలా వీడియో అయితే చేశాను. సరదాగా అని కాదండి, కొంతమంది యూట్యూబర్స్ అంటే I mean కొత్తగా ఛానల్ పెట్టుకోవాలనుకునే వాళ్ళైతే ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేయడం అంటే జరిగింది. మొనటైజేషన్ అయ్యింది అని చెప్పి చేయడం ఎందుకు చేశాను అంటే కొంతమందికి ఆశ, ఆతృత చెయ్యాలి అన్న పట్టుదల తెప్పించడానికి మాత్రమే నేనైతే ఈ వీడియో చేశాను. అది కూడా ఏంటంటే నా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది అని ఎందుకు చెప్పాను అంటే ఈ వీడియో చూడడం వలన కొంతమంది నాలాగా సఫర్ అవుతున్న వాళ్ళు చాలా మంది అంటే చాలా మంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి కొంత సపోర్ట్గా ఉంటాను, కొంత మోటివేషన్ అనేది వస్తుంది. మనం కూడా ఛానల్ పెడదాము, మనం కూడా పెడితే మనం కూడా సక్సెస్ అవుతాము, మనం సక్సెస్ ఎందుకు అవ్వకూడదు అన్న ఫీల్ వస్తుందనే నేను పెట్టాను. ఇంకా ఎందుకు లేట్ ఫ్రెండ్స్, ఆలోచించకండి మీరు.
దొరికినప్పుడే ఛాన్స్ అన్నట్టుగా ఉంటుంది. సో ఆలోచించకుండా మీరు మంచిగా ఛానల్ పెట్టి మంచిగా రన్ చేసుకొని మంచిగా మొనటైజేషన్ అయ్యేలా చేసుకోండి. ఇంకా ఎందుకు లేటు? అమ్మా ఒక 10 రూపాయలు కావాలి, లేదరా నాన్న అనే రోజులు కూడా చాలామందికి చాలా వచ్చే ఉంటాయి. సో అలాంటి రోజు రాకూడదంటే మీ కాళ్ళ మీద మీరు నిలబడి డబ్బు సంపాదించాలి అని అనుకుంటే గనుక నేను చెప్పింది చెయ్యండి. నా మాట విని మంచిగా ఛానల్ అనేది పెట్టుకోండి. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు. అండ్ అలానే సోషల్ మీడియాలోకి వచ్చాక చాలా ఉంటాయండి, అప్ అండ్ డౌన్స్ అనేవి చాలా ఉంటాయి. మనం పైకి వస్తున్నామంటే తొక్కేసే వాళ్ళు చాలామంది ఉంటారు. మనము ఆనందంగా ఉన్నామంటే ఇది ఎప్పుడు బాధపడేలా చేయాలనే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం మంచిగా వీడియోస్ తీస్తున్నామంటే మన వెనకాల చాడీలు చెప్పే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అవేం పట్టించుకోకండి. వన్స్ సోషల్ మీడియాలో వచ్చాక నెగిటివ్స్ ఎక్కువగా ఉంటాయి, పాజిటివ్స్ చాలా తక్కువగా ఉంటాయి. అండ్ అలానే పాజిటివ్స్ ఎక్కువగా ఉంటాయి, నెగిటివ్స్ చాలా తక్కువగా ఉంటాయి. అంత 50-50% ఉంటుంది. సో ఏదేమైనా సరే మనం యాక్సెప్ట్ చేయాలి. వన్స్ సోషల్ మీడియాలోకి వచ్చాక చాలా ఒడిదుడుకులు అనేవి వస్తాయి ఫ్రెండ్స్. మనం సక్సెస్ అవుతున్నామంటే మెయిన్ మనకు సపోర్ట్ చేయకుండా తొక్కే వాళ్ళే ఉంటారు. అది మనకి బాగా తెలిసిన వాళ్ళే ఉంటారు. మనకు సపోర్ట్ చేసే వాళ్ళంటూ ఎవరూ ఉండరు. వన్స్ ఒక్కసారి మనం సక్సెస్ అయ్యాక మన వెనకాల కుక్కల తోకల్లో ఊపుకుంటూ వస్తారు. మీరు ఎందుకు చేయకూడదు? మీరు చెయ్యండి. చేసి మిమ్మల్ని అనే వాళ్ళందరు నోళ్ళు అయితే ముయించండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇదైతే నేను ఇచ్చే మీకు మంచి మోటివేషన్ అని. మోటివేషన్ అంటే నేను